మెదక్ జిల్లా రామాయంపేట డబుల్ బెడ్రూమ్లకు తాళాలు కదం తొక్కిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు. ఎదురుచూసి ఎదురుచూసి తిరగబడి డబుల్ బెడ్రూమ్లకు తాళాలు వేసుకున్న ఇల్లు లేని పేదలు. రామాయంపేట డబుల్ బెడ్రూమ్లకు గుంపులుగా తరలి వెళ్లిన ఇల్లు రాని పేద లబ్ధిదారులు. విలువైన 50 డబుల్ బెడ్రూమ్లకు 200 మంది లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. గతంలో తమకు ఆ ప్రభుత్వ కౌన్సిలర్లు అర్హులైన లబ్ధిదారులకు ఇవ్వలేదని ఆవేదన చెందారు. అందుకే అద్దె కట్టలేకనే డబుల్ బెడ్రూమ్లోకి చేరుకున్నామని తెలిపిన డబుల్ బెడ్రూమ్ పేదలు. ఎవరి ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగానే వచ్చామని తెలిపిన లబ్ధిదారులు. రామాయంపేట పట్టణ ప్రజలు ఉదయం నుంచి కూడా లబ్ధిదారుల్లో గందరగోళం. సంఘటన స్థలానికి చేరుకొని అధికార, అనధికార ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం.
నమస్కారం పెడుతున్నా సారు. 40-45 ఏళ్ళు అవుతుంది. ఇదే కిరాయికే ఉంటున్నాం మేము. రూమ్కు అప్లికేషన్ పెట్టినా ఊరికంగా ఏం చెప్పిండ్రు, ఇస్తామమ్మా ఇంకా నీ పేరు రాలేదు, ఇస్తామమ్మా ఇస్తామమ్మా అనుకుంటే అట్లనే ఆపేసిండ్రు. మళ్ళీ ఏం చెప్పిండ్రు తర్వాత, ఎంక్వైరీ చేసినాక ఇస్తామమ్మా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఊరికంగా మాకు రూమ్ ఇవ్వలేకపోయినరు, ఎంక్వైరీకి రాలేకపోయినరు. అంతలే మా ఆయనకు కాలు చేయి పడిపోయినాయి. కాలు చేయి పడిపోయినా నేను ఒక్కదాన్ని కూలి నాలు చేసుకొని నా భర్తను బతికించుకున్నా. మాకు తిండికే తిండి ఊరకంగా లేదు లేదు, మాకు జాగా కూడా లేదు, ఏది లేదు మాకు. మాకు ఈ ఇల్లు కావాలి, దయచేసి మాకు ఇల్లు ఇస్తే చాలు, మాకు అదే చాలా సంతోషం. మేము ఇక్కడనే చచ్చిపోయినా ఇక్కడనే ఉంటాము, బతికినా చచ్చినా ఇక్కడనే ఉంటాము. మాకు ఆ తెరువు ఏమీ లేదు, ఇల్లు ఒకటి కావాలి.
12-16 సంవత్సరాలు అవుతుంది ఇటు వచ్చి. నాకు రూమ్ ఇస్తారని చెప్పారు కొండలరెడ్డి, ఇస్తానన్నారు. మళ్ళీ ఏమన్నారు తెలుసా, మీ పేరు రాలేదు, మీరు వేరే వేరే వచ్చారు ఇట్లా అంటారు సార్. మేము ఇస్తామని అన్నారు, ఇప్పుడేమో ఇయ్యలేరు సార్. మేము ఎవరికి పడ్డాలి, మాకు ఇస్తామన్నారు. ఓటేసిన అన్ని వేసిన, నాకు ఇద్దరు బిడ్డలు, నేను ఇటే బతుకుతున్నా, నాకు ఇల్లు లేదు, నాకు 10 రూపాయలు కూడా లేదు ఇంట్లో. నా భర్త కష్టం చేసి బతుకుతాం, లేకపోతే లేదు. గరీబ్ వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఇయ్యాలి సార్. దయ కోరుకుంటున్నాం. ఇగో రూమ్లు ఉన్నాం.
మీ పేరేం పేరు?
నా పేరు దేవి, ఉన్నప్ప దేవి.